జీవితం, సముద్రం ఈ రెండింటికి చాలా పోలికలే ఉంటాయి. మొదట్లో కష్టాలు చిన్న అలల్లాగా పలకరిస్తాయి. ముందుకు వెళ్లే కొద్దీ అవి విరుచుకు పడిపోతాయి. వాటికి భయపడి వెనకడుగు వేస్తే ప్రయాణం ఆగిపోయినట్టే. కాస్త నైపుణ్యంతో, సహనంతో ముందుకు వెళ్తే ఎలాంటి అలజడి లేని దారి కనిపిస్తుంది. అందుకు పెట్రీషియా జీవితమే ఓ ఉదాహరణ. మెరీనా బీచ్ సంద్రం సాక్షిగా తను సాధించిన ఘనతే ఈ కథ. తమిళనాడు నాగర్కోయిల్ ఊళ్ళో పుట్టింది పెట్రీషియా. తల్లిదండ్రులు ఇద్దరూ ప్రభుత్వోద్యోగులే. తనదో అందమైన బాల్యం, కలలాంటి జీవితం. అలాంటి సమయంలో ఓ తొందరపాటు నిర్ణయం తీసుకుంది పెట్రీషియా. పదిహేడేళ్ల వయసులోనే ఒక వ్యక్తిని పెళ్లి చేసుకోవాలి అనుకుంది. ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోయినా వెనక్కి తగ్గలేదు. మనసిచ్చిన వాడు సరైన వాడైతే తన జీవితం బాగానే ఉండేదేమో. కానీ అతను ఓ తాగుబోతు, డ్రగ్స్కి బానిస. ఆ మత్తులో తన మీద చేయి కూడా చేసుకునేవాడు. ఈ నరకాన్ని పెట్రీషియా తట్టుకోలేకపోయింది. రెండేళ్లు తిరిగేసరికి ఇక తన వల్ల కాలేదు. అతనికి విడాకులిచ్చేసి బయటకొచ్చేసింది. కానీ ఇప్పుడు పెట్రీషియా ఒంటరిది కాదు. తనకి ఇద్దరు పిల్లలు. తప్పు తెలుసుకున్న పెట్రీషియాను చూసి ఆమె తల్లిదండ్రులు జాలిపడ్డారు. పెద్ద మనసు చేసుకుని కుటుంబంలోకి మళ్ళీ ఆహ్వానించారు. ఇప్పుడు పెట్రీషియాకి ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేవు, బాధ పెట్టే మనుషులు లేరు. కానీ ఎందుకునో ఒకరి మీద ఆధారపడటం తనకి నచ్చలేదు. పెట్రీషియాకి చిన్నప్పటి నుంచి వంట చేయడం అంటే ఇష్టం. అదే జీవనోపాధిగా ఎంచుకోవాలి అనుకుంది. పచ్చళ్ళు, జామ్స్ తయారు చేసి అమ్మడం మొదలుపెట్టింది. ఆ పనికి తనేమీ నామోషి పడలేదు. తను చేసిన పదార్థాలన్నీ మొదటి రోజే అమ్ముడుపోయాయి. దాంతో తన మీద తనకి నమ్మకం వచ్చేసింది. మరో అడుగు ముందుకు వేసింది. మెరీనా బీచ్లో ఒక బండి నడపాలని నిశ్చయించుకుంది. ఆ చిన్న అనుమతి కోసం అధికారుల చుట్టూ నెలల తరబడి తిరగాల్సి వచ్చింది. చివరికి పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఒక రోజున టీ, కాఫీ, స్నాక్స్తో ఒక బండిని ప్రారంభించింది. మొదటి రోజు గంటల తరబడి నిలబడిన ఒకే ఒక్క కాఫీ అమ్ముడుపోయింది. ఆ రోజు తన ఆదాయం అర్ధ రూపాయి మాత్రమే. మరొకరైతే ఆ దెబ్బకి నిరాశలోకి జారిపోయే వాళ్ళేమో. కానీ పెట్రీషియా తన పట్టు విడవలేదు. రోజు తర్వాత రోజుగా అక్కడికి చేరుకునేది. అనామకంగా ఉన్న ఆ బండి అందరికీ పరిచయం అయ్యేంత వరకు వెనక్కి తగ్గలేదు. మెరీనా బీచ్లో పెట్రీషియా విజయాన్ని గమనించిన కొన్ని సంస్థలు తమ ఆఫీస్ క్యాంటీన్ బాధ్యతని అప్పగించాయి. ఆ అవకాశాలన్నీ రెండు చేతులా అందిపుచ్చుకుంది పెట్రీషియా. అంచెలంచెలుగా ఎదిగింది. అలా సజావుగా సాగిపోతున్న తన జీవితంలో మరో కుదుపు. అప్పుడే పెళ్ళైన కూతురు, అల్లుడు ఓ కారు ప్రమాదంలో చనిపోయారు.
ఎవరి కోసమైతే తను పోరాటం చేసిందో ఆ పాపే లేకుండా పోయింది. ఆ బాధ నుంచి తేరుకోవడానికి చాలా సమయమే పట్టింది. తన కూతురికి ప్రమాదం జరిగిన ప్రదేశంలో అంబులెన్స్ సౌకర్యం లేదు. అందుకని కూతురు గుర్తుగా అక్కడ ఒక అంబులెన్స్ సర్వీసును మొదలుపెట్టింది పెట్రీషియా. రోజులు గడుస్తున్నా కూతురు దూరమైందనే నిజాన్ని తట్టుకోలేకపోయింది పెట్రీషియా. కానీ ఆ జ్ఞాపకాల నుంచి బయటికి రాక తప్పలేదు. తన కొడుకుని ఒక దారికి తీసుకురావాలి. తమ మీద ఆధారపడిన ఉద్యోగులకు మంచి భవిష్యత్తు కల్పించాలి. అందుకే కూతురు పేరు మీద Sandeepha అనే రెస్టారెంట్ మొదలుపెట్టింది. చెన్నైలో పదికి పైగా అవుట్లెట్స్తో వందల మంది ఉద్యోగులతో ఆ రెస్టారెంట్ ఇప్పుడు ఒక సంచలనం. ఆ రెస్టారెంట్ గురించి తెలుసుకోవాలనే ప్రతి ఒక్కరికి కూడా పెట్రీషియా జీవితం ఒక స్ఫూర్తి.